నమస్కారం ప్రజలారా, నేను ఈ వీడియోతో మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, తెలంగాణలో కవిత గారిని ఒక కేసు ఉంటేనే అరెస్ట్ చేసినటువంటి బీజేపీ పైన కేంద్రంలో ఉన్నది కాబట్టి అరెస్ట్ అయితే చేయడం అయితే జరిగింది. అదేవిధంగా చూసుకుంటే మా జగన్మోహన్ రెడ్డి అన్న మీద ఉండేటువంటి కేసులు అయితేనేమి, అవినీతి అక్రమంగా డబ్బు సంపాదించిన కేసులు అయితేనేమి, మేము మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కరోజు కూడా కోర్టుకు హాజరు కాని కేసులు కూడా, అంటే కోర్టుకు ఎందుకు హాజరు కాలేదని చెప్పి కూడా ఏ విధంగా ఒత్తిడి రాబోతుంది రాబోయే రోజుల్లో. అదేవిధంగా బాబాయ్ మర్డర్ కేసు అయితేనేమి, ఈ కేసులన్నీ మా నెత్తిన పెట్టుకొని ఉన్నామే. మొన్నటిదాకా భారతీయ జనతా పార్టీ మాకు సపోర్టుగా ఉన్నది, జగన్మోహన్ రెడ్డి అన్నని ఏమీ చేయలేరని చెప్పి మేము విర్రవీగి తిరిగినాము. ఈరోజు జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి బీజేపీ పొత్తులో ముందుకు పోతా ఉన్నారు ఎలక్షన్లో. సరే, మా బతికేంది రాబోయే రోజుల్లో అనేది ఒకసారి మేము కానీ ఆలోచన చేసుకుంటే, ముందుగా పదహారు నెలలు అయితే ఉన్నాం జైల్లో, ఒప్పుకుంటున్నాం. ఈసారి ఎన్ని రోజులు ఉండబోతాము, ఈసారి మేము తెచ్చిన అప్పులేంది, అమరావతిలో రాజధానిలో ఏ విధంగా చేసినాము, రాజధాని ఏంది, పరిస్థితి ఏంది, అవినీతి ఏంది, అక్రమాలు ఏంది, ఇసుక అక్రమంగా ఏ విధంగా తరలించినాము, ఎర్రచందనం అక్రమ రవాణా ఏంది, మా పార్టీలో ఉండేటువంటి నాయకులు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అన్నకు కమిషన్లు ఇచ్చినారు, ఒక్క కేసు ఉంటేనే ఎత్తినారే, మా ఓడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఈ విధంగా లూటీ చేసినాడు ప్రజాధనాన్ని అని చెప్పి మొట్టికాయలు ఎన్నిసార్లు హైకోర్టు మొట్టికాయలు వేసింది. వేసినప్పటికి కూడా మేము ఏ రోజైనా సరే మారినామా? మారకపోగా రేపు వీళ్ళు కూటమి అధికారంలోకి వచ్చితే మా బతుకేంది, మా పరిస్థితి ఏంది అనేది ఒకసారి మన ycp పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరూ కూడా ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అన్న తీసుకువచ్చినాడు. మనం ఏ రోజైనా సరే బీజేపీ కేంద్ర ప్రభుత్వానికి కాడికి పోయి మోదీ గారి దగ్గరికి పోయి రాష్ట్ర ప్రయోజకానికి ఏ రోజైనా మాట్లాడినామా? మాట్లాడలా, మాట్లాడలేం కూడా. ఎందుకంటే మన మీద ఉండేటువంటి అక్రమ కేసులు, మనం చేసినటువంటి అవినీతి పనులు, మనం ఏ విధంగా అయితే రాష్ట్రాన్ని దోచుకున్నాం అనేది అందరికీ తెలిసిన మాట, అది వాస్తవం కూడా. అదేవిధంగా మనం రాష్ట్రం అభివృద్ధి కోసం అని చెప్పి డబ్బులు అడిగితే ఇస్తారా? హీరో నీ మీద ఇన్ని కేసులు ఉన్నాయి, నిన్ను బెయిల్ రద్దు చేసే ఆడుంటావు నువ్వు అని చెప్పి అడిగిన పాపాను కూడా ఖచ్చితంగా అడుగుంటారు. ఎందుకంటే మనం చేసిన అవినీతి ఆ విధంగా ఉన్నది, అక్రమాలు ఆ విధంగా ఉన్నాయి. బాబాయ్ కేసు ఒకటి పెద్ద దెబ్బ అయిపోయా. ఈ రోజుటికైనా సరే ఈ రోజు మళ్ళా షర్మిల ఒక దిక్కు, ఆమె సునీతారెడ్డి ఒక దిక్కు, పులివెందుల్లో పెద్ద సభ పెట్టుకొని మాట్లాడినారు. దాంట్లో ఆయన తెలుగుదేశం ఆయన బి బీటెక్ రవి గారు కూడా పోయి ప్రసంగించినారు. రక్తపు మడుగుల్లోంచి పుట్టిన పార్టీ ఈ ycp పార్టీ, మీకు ఓటేయద్దు, సొంతం మా ఇద్దరు చెల్లెలకే మాకు న్యాయం చేయలేదు, ఇంకా మీకేం న్యాయం చేస్తారు రాష్ట్రంలో ఉండేటువంటి వీళ్ళకి మహిళలందరికీ కూడా అని చెప్పి స్పష్టంగా వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కూడా రేపు మీరు ఇదే కోణంలో ముందుకు పోతా ఉన్నారంటే ఖచ్చితంగా మనకైతే కవిత గారికి ఏ గతి పట్టిందో అదే గతి అయితే మనకు కూడా పడతాదని చెప్పి తెలియజేసుకుంటూ, ఇకనైనా సరే మీరు కొద్దిగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ, మంత్రులు కానీ, ఎంపీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి గారైనా సరే ఒకరోజు మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనులు చేసినారంటే సరే, మీరు ఇంకెంత దగ్గర పెట్టుకున్నా మనకు గడువు లేదు. రేపు ఎల్లుండి నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ దగ్గరికి వచ్చినాయి, మనం ఏ విధంగా చెప్పినాం, ఏమి చేసినాము, రాష్ట్ర ప్రజానికి కొంత మేలుకోనారనా సరే, ఏది ఏ విధంగా పడి కూడా మనకు మనకు మనం పైకి గంభీరంగా మాట్లాడినా లోపలేమో మనకి ఇన్నర్గా భయం ఉంటుంది. కాబట్టి అది ఎక్స్ప్రెస్ చేయకుండా నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు గెలుచున్నాం అనే నినాదంతో ముందుకు పోదాం, అవతల మళ్ళీ కథ మళ్ళీ అని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.